నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వేరొక మిల్లెట్స్ అన్నది మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా ఈ వంటకం అన్నది చాలా బాగుంటుంది. మా అక్కగారు అన్నది పంపించారండి. ఈ మిల్లెట్స్ పేరు వచ్చేసి చిరుధాన్యాలు అండి. చిరుధాన్యాలు ఏంటంటే పచ్చజొన్నలు, తెల్లజొన్నలు ఉంటాయి కదండి. ఈరోజు మనం తెల్లజొన్నలు అన్నది అన్నం అన్నది వండబోతున్నాం. మొన్న అయితే నువ్వులు వీడియో చేసాం కదండి. అప్పుడు ఏంటంటే నువ్వులు దంచినప్పుడు ఈ నువ్వులు మొత్తాన్ని అంటిపోయాయి. ఇప్పుడు అది ఎంత శుభ్రం చేస్తున్నారండి. చిన్న చెంచా తీసుకొని ఈ వారంటున్న అంటిపోయిన ఈ బెల్లం నువ్వులు మొత్తాన్ని శుభ్రం చేస్తున్నారండి. ఇప్పుడైతే పైన అయితే ఎడదాం.
నేను నవ్వుతాను.
ఇంకేమాత్రం మనం ఆలస్యం చేయకుండా జొన్నలు అన్నమన్నది వండబోతున్నామండి. మా అమ్మగారు అయితే పక్క నుంచి ఈ తెల్ల జొన్నలను తీసుకొని చేటలను వేసుకొని ఇలా చెరుతున్నారండి. ఇలా చెరగడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే పొట్టున్న దూలున్న మొత్తం అంతా కింద పడిపోద్ది. నేను రోకలే రోలు తెచ్చేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు మనం జొన్నలు అన్నమన్నది వండబోతున్నామండి. జొన్నల్లో కూడా రెండు రకాలైన ఉంటాయి, పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు అండి. ఇప్పుడు తెల్ల జొన్నలు అన్నమన్నది వండబోతున్నాం. ఇందులో పోసి ఇప్పుడు మనం బాగా దంచాలండి. దంచిన తర్వాత పొట్టు అన్నది వచ్చేస్తుంది. ఆల్రెడీ గంటలు అన్నం చేసాం కదా, లైట్గా పొట్టు అన్నది ఉంది కదా, అదే పొట్టు దీన్ని కూడా ఉంటుంది. అది మనం శుభ్రం చేసుకొని ఇప్పుడు జొన్నలు అన్నం అన్నది మనం వండుకొని తిందాం. దీని టేస్ట్ ఎలాగుందో మీకు కూడా చెప్తాను. ఇప్పుడైతే ఈ రోడ్లు అన్న తెల్ల జొన్నలన్నీ వేసుకోవాలండి. మేమైతే తెల్ల జొన్నలన్నీ వేసుకున్నాం. మా అమ్మగారు అయితే దంచుతున్నారండి. ఇలా దంచేటప్పుడు ఏంటంటే ఎలా పడితే అలా దంచకూడదండి. ఎలా పడితే అలా దంచితే మాత్రం మనకి చాలా బలం అనేది వేస్ట్ అయిపోద్ది. మా అమ్మగారు అయితే చాలా సులువుగానే దంచుతున్నారు. అలాగే మనకి ఇలా దంచిన తర్వాత తగిన నీళ్ళు కూడా వేసుకోవాలండి ఇందులో అన్నది. ఇప్పుడు మనం నీళ్ళు అనేది వేసుకుందాం.
కొద్దిగా వేసి నీళ్ళు ఎక్కువ వేసి చెరగాల.
మరీ అన్ని ఎక్కువ వేసుకోకూడదండి,
చాలు చాలు చాలు.
నీళ్ళైతే చాలా తక్కువ అనేది వేసుకోవాలి. దంచే ఏమన్నా సరే మా అమ్మగారు అనేది దంచుతారండి. ఎందుకంటే చాలా సులువుగానే అదే మా అమ్మగారు మా నాన్నగారు మాత్రమే దంచగలరు. చెప్పాను కదండి, ఇలాంటి చిరుధాన్యాలను దంచినప్పుడు మనకి బలం కాదండి కావాల్సింది, సులువు అన్నది కావాలండి. ఎందుకంటే ఎలా పడితే అలా దంచేస్తే మాత్రం మన ఎనర్జీ మొత్తం అంతా వేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు మా అమ్మగారు చూసారు కదా, చాలా ఈజీగానే దంచుతున్నారు. మా అమ్మగారు అయితే ఈ జొన్నలన్నీ తీసి ఓ పక్క నుంచి ఇలా రౌండ్ కన్నా చుడుతున్నారండి. అసలు మీరు చూడొచ్చు, ఆల్రెడీ పొట్టు అనేది వచ్చేస్తుంది. మీకు చూపిస్తాను ఒకసారి చూడండి.
ఆల్రెడీ పొట్టు అన్నది వచ్చేస్తుందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మళ్ళీ చేటలోకి వేసి బాగా చెరిగితే మాత్రం ఈ పొట్టు అంతా మనకి పక్కనది వచ్చేస్తుందండి. అప్పుడు స్వచ్ఛమైన జొన్నలన్నీ వచ్చేస్తాయి. అప్పుడు మాత్రం అన్నం వండుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి, సూపర్గా ఉంటాయి. ఈ కాలంలో ఏంటంటే ఈ బీపీలు ఉన్న, షుగర్లు ఉన్న, తర్వాత జిమ్కి డైట్కి వెళ్ళినా సరే వాళ్ళు ఎక్కువగా వాడుతున్నారు. మీరు ఎప్పుడన్నా ఇలాంటి చిరుధాన్యాలు దంచినట్లయితే, ఎప్పుడన్నా చూసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మా అమ్మగారు అయితే ఈ తెల్ల జొన్నలు అనేది దంచారు కదండి. దంచిన తర్వాత ఇలా బయటకైనా తీసి ఇలా చుట్టూ అన్నది పోస్తున్నారు. ఇలా చూస్తున్నారండి. ఇలా పోసిన తర్వాత బాగా నలిగిందా లేదా అన్నది ఒకసారి మీరు చూడండి, చాలా బాగానే నలిగాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చేటలో కన్నా తీసుకొని ఇలా బాగా చిరిగితే మాత్రం ఈ పైన పుట్టు మొత్తం అంతా వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను ఏంటంటే ఈ చేటలో కన్నా తీస్తాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ జొన్నలన్నవి ఎలా చెరగాలో ఇప్పుడు మా అమ్మగారు చూపిస్తారండి, ఒకసారి మీరు చూడండి. మీరు చూస్తున్నారు కదండి, మా అమ్మగారు అన్నయ్య ఈ చేటలోనే తెల్ల జొన్నలు వేసుకొని బాగా దంచారు కదండి. రోట్లు అన్నయ్య మనకి తగిన నీళ్ళు వేసిన తర్వాత ఒక చేటలన్నీ తీసుకొని ఇలా చెరుగుతారండి. ఇలా చెరిగిన తర్వాత మనకి పొట్టు అన్నది వచ్చేస్తుందండి. పొట్టు వేరేగా, అలాగే ఈ తెల్ల జొన్నలు వేరేగా వచ్చేస్తాయండి. తెల్ల జొన్నలు అన్నీ మొత్తం చేట లోపలనే ఉంటాయి. ఇలా చెరిగిన తర్వాత ఈ జొన్నలు అన్నయ్య మనకి ముత్యాలా కనబడతాయండి. బాగా చెరిగేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, బాగా చెరిగిన తర్వాత పొట్టు అనేది ఎంత వచ్చిందో ఒకసారి మీరు చూడండి. సేమ్ తౌడులాగా అనేది ఉందండి, ఒకసారి మీరు చూడొచ్చు. ఇది ఎక్కువ ఈ పశువులకి అన్నది పెడతారండి. కుడితులు అన్నది బాగా కలిపేసి పశువులకి అన్నది మేపుతారు. ఫస్ట్ సారి అన్నది దంచినప్పుడు మనకి తౌడులాడది అన్నది వచ్చేస్తుందండి ఎక్కువ. అప్పుడు ఏంటంటే మనం తౌడు అన్నది పక్క తీసేయాలి. అప్పుడు మనకి జొన్నలు అన్నవి మళ్ళీ చాటలో తీసుకొని రెండో చారు అన్నది మనం దంచాలండి. అలా దంచడం వల్ల ఏంటంటే మళ్ళీ అక్కడక్కడ పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు కూడా పోద్ది. అలాగే మనకి మొత్తం బియ్యలాగానే తయారైపోతాయండి, చాలా శుభ్రంగానే తయారవుతాయి. ఇప్పుడైతే రెండోసారి అన్నది దంచుకుంటున్నామండి. మళ్ళీ ఇందులో అన్నది పోయాలి. పోసిన తర్వాత మనకి తగిన నీళ్ళు వేసుకొని మళ్ళీ దంచాలండి. మా అమ్మగారు అయితే ఒక అరగంట సేపు అన్నది దంచి రెస్ట్ అనేది తీసుకున్నారండి. ఇప్పుడైతే మా నాన్నగారు అన్నది దంచుతున్నారు. రెండోసారి దంచినప్పుడు ఏంటంటే మనం ఎలా పడితే అలా దంచకూడదండి, కొంచెం స్లోగానే దంచాలి. రెండోసారి మాత్రం స్పీడ్గా దంచామంటే ఈ జొన్నలన్నీ ఇరిగిపోతాయండి, చాలా మెత్తగానే అయిపోతాయి. చూస్తున్నారు కదా, మా నాన్నగారు అనేది చాలా స్లోగా అన్నది చాలా నెమ్మదిగా అన్నది ఇలా దంచుతున్నారు. ఇలా వల్ల లైట్గా పొట్టు అన్నది వచ్చేస్తుంది కదా అని తీసిన తర్వాత ఈ బియ్యం అన్నయ్య ఇప్పుడు మనం అన్నం అన్నది వండుకోబోతున్నాం. మా అమ్మ ఏంటంటే ఏంటి ఎంత స్లోగా దంచుతున్నావు అని మా నాన్నగారి కన్నా దెబ్బలాడుతున్నారండి. నేను ఇలాగే దంచుతాను, ఇలాగే కొంచెం బాగా చాలా బాగుంటాయి అని చెప్పి మా నాన్నగారు అంటున్నారండి. ఇద్దరి మధ్య చిన్న గొడవలాడుతున్నా జరుగుతుంది, ఒకసారి మీరు చూడొచ్చు.
బాబు ఎలా చెరగాలి బియ్యం? నాకు ఇవ్వు నీళ్ళు పొడవుగా ఉండాలి అది.
నీకు చెప్పాలా, నీకు చెప్తే ఆడికి బుద్ధి వస్తుంది.
ఇప్పుడు ఆ చెరగారు అలాగా.
నాకే చెప్పన్నారు. ఓయ్, మా అమ్మగారు అయితే ఈ జొన్నలన్నీ చాలా బాగానే దంచుతారండి. ఇప్పుడు రోడ్ల నుంచి అన్న తీసేస్తున్నారు.
పొయ్యి అయితే చాలా ముందుగానే వెలిగించానండి. ఒక అరగంట సేపు ఆగిన తర్వాత అన్నది ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ వస్తున్నానండి. ఎసరైతే ఇప్పుడు మరుగుతుంది. ఇప్పుడు దాకా మనం దంచుకున్నాం కదండి. దంచుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఒక 2-3 సార్లు అనేవి కడుక్కోవాలండి. అంటే మామూలుగానే ఎసర్లు అనేది పోసొచ్చండి, కాకపోతే ఈ గింజ అన్నది చాలా చిక్కగా అనేది ఉంటుందండి. దానివల్ల ఏంటంటే ఒక 2-3 సార్లు అనేది కడుక్కుంటే మనకు అంత చిక్కదనంగా అన్నది ఉండదు. ఒక 2-3 సార్లు అనేది కడుక్కోవాలి. మా అమ్మగారు అయితే 2-3 సార్లు అనేది కడిగారు. ఒకసారి మీరు చూడండి ఈ గింజ అదే ఇది ఎంత చిక్కగా ఉందో. అమ్మ ఎసరు మరిగిపోయింది లేదో ఒకసారి చూస్తాను.
సరే.
ఎసరు అయితే మరిగిపోయిందమ్మా.
బియ్యం వేసేస్తున్నాను బియ్యం.
ఆ జొన్నలేసా జొన్నలేసి ఎసరు అయితే మరిగిపోయిందండి. ఓకే ఓకే, ఇప్పుడైతే బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకున్న తర్వాత పైన మూత అన్నది పెట్టేద్దాం. అన్నం చూసారండి ఎలా ఉడుకుతుందో, కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుందండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఈ జొన్న అన్నం వండినప్పుడు ఏంటంటే అన్నం కన్నా కొంచెం ఎక్కువ టైం అన్నది తీసుకుంటుందండి. చాలా త్వరగా అన్నది అసలు ఉడకదు. ఒక అరగంట సేపు అన్నది మనకి టైం అన్నది పడుతుందండి. మీరు చూస్తున్నారు కదా, మేము వేసి ఒక 10 నిమిషాలు అవుతుంది. చాలా గట్టిగా అన్నది ఉంది. అన్నం వండినప్పుడు ఎలాగైతే పొంగు వస్తుందో అలాగే దీనికి కూడా పొంగు వస్తుందండి. ఒకసారి మీరు చూడండి, పైన అన్నది ఇలా నురగలాగా అన్నది కట్టింది కదండి, దగ్గరికి అయితే వస్తుంది. ఇప్పుడు మెత్తగా అనేది అవుతుందండి. ఒకసారి మనం చూద్దాం. దాదాపుగా ఈ జొన్న అన్నం అన్నది 40 నిమిషాల పైన అన్నది ఉడికిందండి. ఒకసారి మీరు చూడండి, మీకు చూపిస్తాను రైస్ ఎలాగైతే ఉందో. చూస్తున్నారు కదండి, సేమ్ ముత్తి ఎలాగ అన్నది ఉందండి. ఒకసారి మనం చూద్దాం మెత్తగా ఉడికిందో లేదో.
చూడండి.
చాలా మెత్తగానే ఉడికిందండి. ఒకసారి మీరు చూడండి, నేను ఇలా బొట్టనీళ్ళతో అన్నది ఇలా నొక్కుతున్నాను కదా, చూస్తున్నారు కదండి. ఈ జొన్న అన్నం అన్నది చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం దించేసుకొని ఊరిపన్నది పెట్టుకుందాం. ఈ అన్నం అన్నది ఎలా వార్చాలో నాకు తెలియదండి. మా అమ్మగారు అయితే చాలా బాగానే దూర్చేస్తారు, చాలా సింపుల్గానే దూరుస్తారండి. ఫస్ట్ ఏంటంటే ఈ గింజ అన్నది ఈ దాకలుగా అన్నది పోసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ గింజ అంతా ఈ దాకలుగా అన్నది పోసేసుకోవాలి. గింజ అయితే కొంచెం మారిందండి, కలర్ అన్నది మారింది. మా అమ్మగారు అయితే 2 జిబ్బులు అనేవి పెట్టారండి. ఊరు పన్నది పెడుతున్నారు. ఊరు పన్నది పెట్టారండి. ఇలాగ 10 నిమిషాలు అన్నది పెడితే దీంట్లో ఉన్న గింజ అంతా ఈ కింద దాకలుగా అన్నది వచ్చేస్తుందండి. ఒక 10 నిమిషాలు అన్నది మనం ఆగుదాం. ఈ జొన్న అన్నం అన్నది ఊర్చి ఇలాగా ఒక 10 నిమిషాలు అన్నది అవుతుందండి. ఇప్పుడు ఈ ఊరు పన్న తీసేద్దాం. ఒకసారి అన్నం అన్నది చూడండి, పొగలు అయితే వచ్చేస్తున్నాయండి. చాలా వేడిగా అన్నది ఉంది.
అబ్బా, చాలా వేడిగా ఉంది, చాలా బాగా ఉడికిందండి. వేడి వేడి జొన్న అన్నం ఈ అరిటాకులు అనేది వేసుకుందామండి. ఈ జొన్న అన్నం అయితే చాలా వేడిగా ఉందండి. ఈ వేడి వేడి అన్నంలోనే చిక్కుడుకాయ కూర అనేది వేసుకుంటున్నానండి. ఈరోజు మా అమ్మగారు చిక్కుడుకాయ కూర అనేది వండారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఈ జొన్న అన్నం అన్న తిందామండి. ఈ జొన్న అన్నంలోనే ఈరోజు మా ఇంటికాడ చిక్కుడుకాయ కూర అండి. టైం అయితే 6 అవుతుంది. ఈ జొన్న అన్నం ఎలాగుందో మీకు కూడా చెప్తానండి టేస్ట్ అన్నది. వీలు కుదిరితే ఈ జొన్నలు అనేవి మీ ఏరియాలో దొరికితే మాత్రం తప్పకుండా తినండి, తప్పకుండా వండుకుని తినండి. ఎందుకంటే చాలా బలవర్ధకమైన ఫుడ్ అండి, చాలా చాలా ఆరోగ్యకరం ఈ ఫుడ్ వచ్చేసి. ఓకే, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకప్పుడు ఏంటంటే మా నాన్నల కాలంలోనే ఎక్కువగా ఈ రాగులు, సజ్జలు, అలాగే జొన్న అన్నం, అలాగే గంటన్నం ఎక్కువగా తింటూ ఉండేవారండి. అప్పుడులోనే వరిబువ్వ ఎలా అయితే తింటారో వాళ్ళే ఎక్కువగా ధనవంతులని అనుకుంటూ ఉండేవారంట. ఇప్పుడు ఈ కాలం వచ్చేసి ఎవరైతే ఈ రాగులు, సజ్జలు, అలాగే ఇలాంటి చిరుధాన్యాలు ఎక్కువగా తింటున్నారో వాళ్ళే ధనవంతులని ఇప్పుడు అనుకుంటున్నాం. ఎక్కువగా వరన్నం అన్నది ఎక్కువగా తింటున్నారు కదండి, దానివల్ల ఈ కాలం బట్టి ఎక్కువగా జబ్బులన్నీ వచ్చేస్తున్నాయండి. అప్పుడైతే మా నాన్న కాలంలో ఏంటంటే ఎక్కువగా అసలు జబ్బులన్నీ ఉండే కాదు. ఈ కాలంలో ఏంటంటే ఎక్కువ మందికి బీపీలు, షుగర్లు అనేవి వచ్చేస్తుంటున్నాయి. మీరు ఒకవేళ ఈ పచ్చజొన్నలు కానీ అలాగే తెల్లజొన్నలు కానీ మీ ఏరియాలో ఉంటే మాత్రం తప్పకుండా ఇలా జొన్న అన్నం అనేది వండుకొని తినండి. మీ ఆరోగ్యం మీరే కాపాడుకోండి. ఈ రోజు రాత్రికి అయితే మా ఇంట్లో ఈ జొన్న అన్నమేనండి. వీడియో కోసమని కాదు కానీ మామూలుగా వండుకుంటామండి. వారానికి ఒకసారి 2 సార్లు అన్నది వండుకుంటాం. అలాగే ఎక్కువగా ఈ జొన్న అన్నం అలాగే జొన్న పంటలు కూడా తగ్గిస్తారని చాలామంది.